చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
నేను ముప్పై ఏళ్ళ నుండి ఉంటున్నాయా. మేము రాయి కొట్టుకొని బతికేటోళ్ళం. ఆ దేవేందర్ గౌడ్ వచ్చిందంటే ఆయన వచ్చి మా డంపింగ్ యార్డు ఇక్కడ స్టార్ట్ చేసిండు. ఆయన తర్వాత నుండి ఇక మేము కొన్ని పోరాటాలు చేసినాము. మా బండల బంద్ అయినా మేము రాయి కొట్టేవాళ్ళం. అది చేసినాక మళ్ళా ముఖ్యమంత్రి మన రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు కూడా ఆయన కూడా కొన్ని రిపోర్ట్లు ఇచ్చినాము, అంతా చేసినాము. ఆయన చేస్తా చేస్తా అన్నాడు, ఆయన ఏం చేయలే. మాకు ఇబ్బందులు పడి మాకు పిల్లల రోగాలు వచ్చి మా ఈ డంపింగ్ వల్ల మాకు ఇది ఇంత రోగాలు వచ్చి నష్టపోతున్నామని మేము ఎంతో గుల్లగొల్ల ఏడ్చి మేము ఎంతో రిపోర్ట్లు ఇచ్చినా మాని పట్టించుకున్న నాదుడు లేడు. మళ్ళా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక ఆయన కేసీఆర్ వచ్చినాక కూడా ఆయన కూడా ఎన్నో లెటర్లు పంపించినాము, ఆఫీసర్లకు పంపించినాము. అవి పంపించినాక కూడా ఆయన ఓ పదేళ్ళు వెళ్ళిండు. మాకు ఇదే బతుకులు ఉన్నాయి కానీ ఇంతవరకు ఏం చేయలే. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి గుట్ట మేము అది చేస్తాం ఇది చేస్తాం అని గుట్ట వాళ్ళు గుట్ట పట్టించుకోకున్నట్టు ప్రభుత్వం అయింది. ఇంకా ఈ చెత్త డంపింగ్ ఇంకా పోస్తూనే ఉండరు. మా పిల్లలకి మాకు పోసన పడి రోగాలు నొప్పులు వచ్చి చాలా ఇబ్బందికరం అయింది, చాలా ఘోరంగా ఉండ్రు. దీన్ని
అంటే ఏమైనా రోగాలు వస్తున్నాయి ఈ చెత్త వల్ల మీకు?
వస్తున్నాయ్యా, రోగాలు వచ్చినాయి. కొన్ని పిల్లలకు హాస్పిటల్ దినాన్ని చూపెట్టుకున్నాడు అయింది. ఇవి కడుపు నొప్పులు, కాళ్ళు నొప్పులు, జ్వరాలు, షుగర్ బీపులు ఇవన్నీ వచ్చి చాలా ఇబ్బందులు అయినాయి మాకు. వేసే నీళ్ళు ఇచ్చే మానభావులు లేడు, ఓ రోడ్ వేసే మానభావులు లేడు. వచ్చి ఎలక్షన్లప్పుడు వచ్చి చెప్తారు, నేను మల్లారెడ్డి నా గుండెకాయ ఏమన్నావు అని చెప్పుకొని ఇదంతా వచ్చి రోడ్లు వేపిస్తాను. ఇంతవరకు పట్టించుకునే మానభావులు లేడు మాకు. మాకు ఇంతవరకు ఏది
ఇంత పెద్ద డంపింగ్ యార్డ్ ఉంది కదా, మరి మీకు సంబంధించినటువంటి డాక్టర్లు కావచ్చు, లేకపోతే ప్రభుత్వం సంబంధించినటువంటి వైద్య సిబ్బంది ఇక్కడికి వచ్చేమన్నా వైద్య సేవలు అందిస్తున్నారా?
ఏం అందిస్తలేరు, వైద్య అందిస్తలేరు. ఎవరు చూపెట్టుకు మేము చూపెట్టుకుంటేనే మాకు కూలినాలు కష్టాలు పోయి కూలినాలు చేసుకుంటేనే మాకు ఇంత రెక్క కష్టం వెళ్తుంది. కానీ అవే దానితోటి చూపెట్టుకుంటున్నాం. కానీ ఇంతవరకు మాకు ఇంత డాక్టర్లు రాలే, ఇంతవరకు ఏం చూపే ఏమి ఈ మందులు అన్నటివి ఈ పిల్లలకి ఏ జ్వరాలు వచ్చినాయి, ఏం నొప్పులు వచ్చినాయి, ఏం కీళ్ళ నొప్పులు వచ్చినాయి అని ఇంతవరకు ఏ మానవాడు రాలే, ఏం చెప్పలే.
అంటే ఇప్పుడే ఎన్ని ఈగలు వాళ్తా ఉన్నాయి, వర్షాకాలంలో పరిస్థితి ఎట్లా ఉంటుంది ఇక్కడ?
అయ్యో జిబ్బున ఏం తిన్నిక గుట్ట తిన్నిక రాదు, దోమలు ఈగలు ఎంత ఇబ్బంది. మేము ఎట్లా బ ఏంటంటే మేము ఇంక ఏ దేశం పోయి బతకగలుగుతామని ఇంక ఈయనే ఉన్న దినాలు గిన్నె బతుకుతామని ఇట్లనే కూడినాడు చేసుకొని బతుకుతున్నాం, అంత తప్ప ఏం లేదు మాకు.
అంటే మీరే ఇంత ఇబ్బంది పడితే చిన్న చిన్న పిల్లలు కూడా ఈ కాలనీలో ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది?
అదే చిన్నపిల్లల పరిస్థితి మాకు ఇది ఇంత ఇబ్బంది అయిపోయినాయి. మేమే చిన్న కాలు చేతులు తిరగపోయినాయి. చిన్నపిల్లలకి చాలా రొప్పులు నోగాలు వచ్చి అడ్డాలు పడ్డారు, ఇళ్ళల్లో ఉండ్రు, కాలు రేటలు తిరగపోయిన వాళ్ళు గుట్ట ఉండ్రు, వాళ్ళని కూడా చూపెడతాం.
అంటే ఇంత దారుణమైనటువంటి వాసన వస్తుంది కదా, ఊపిరితిత్తుల సమస్యలు ఎవరికైనా వచ్చినాయి ఇక్కడ?
ఉన్నాయి అయ్యా, నాకు గుట్ట వచ్చింది బీబీ, ఛాతీ నొప్పి, కాలు చేతులు మా భార్యకు నాకు అన్నీ పడిపోయినాయి. ఇంత పిల్లలు తీసుకొచ్చి ఇంత గంజిమతుకులు వస్తేనే జీప్ ఆటో నడుపుకొని కూలినాలు చేసుకొని ఇంత ఇబ్బందులు పడుకుంటా చూపెట్టుకుంటున్నాం. ఏ గవర్నమెంట్ మాకు ఇంతవరకు చూపెడతలేదు. అంతవరకు వచ్చింది. ఈ రామ్కి సంబంధించిన వాళ్ళైతే ఇంతవరకు మాకు ఏం సంబంధం ఇంతవరకు చూపెట్టలే. మాకు
ఇప్పుడు ఈ మీ మున్సిపాలిటీలు అన్నింటిని కూడా జిహెచ్ఎంసీలో కలుపుతారంట కదా, దానివల్ల మీకు ఏమైనా జా న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయా?
నాకు మున్సిపాలిటీలో న్యాయం జరిగే అవకాశం అంటే వచ్చి చెప్పిపోతారు కానీ ఇంతవరకు న్యాయం అనేది ఏం జరగలేదు. మా శాంతినగర్కి అయితే ఇంతవరకు పట్టలు ఇస్తున్నారు, ఇండ్లు కట్టిస్తున్నారు, జాగలు అవి ఇస్తున్నారు, ఇవి ఇస్తున్నారు, నీళ్ళ కలెక్షన్ ఇస్తున్నారు, కరెంటు బిల్లు ఫ్రీ అన్నారు. ఏమి ఇంతవరకు ఏది జరగలేదు. ఏమన్నా ఉంటే మా మీద కేసులు నొక్కి లోపటేసేటట్టు మార్గము చేస్తున్నారు ఈ కాలంలో.
పోలీస్ స్టేషన్లో వేసారు ఎప్పుడన్నా?
అవి వేసిర్రు, కేసు కూడా పంపించారు, జైలు కూడా పోయి వచ్చిన కరెంటు గురించి.
ఎందుకు? ఎందుకు కరెంట్ ఏమైంది? మీరు అడిగి
కరెంటు నేను కట్టనందుకు బిల్లు గురించి గుట్ట జైలు గుట్ట పంపించారు. నేను ఈడ చెత్త డంపింగ్ వల్ల ఏ కష్టం చేసుకుంటాని రోగాల నొప్పులు ఉంటే ఇంత బిల్లు కట్టనందుకే దాన్ని మీద కేసు చేసి జైలుకు పంపించారు. అటువంటి పరిస్థితులు ఈ రాజకీయం అయ్యింది. మాకు చాలా ఘోరంగా నడుస్తుంది ఈ శాంతినగర్. ఏదో ఈ ఈ డంపింగ్ వల్ల మాకు కే కీళ్ళ నొప్పులు, నరాలు, ఇవన్నీ ఛాతి నొప్పులు, ఇవన్నీ అన్ని బీపీ షుగర్లు అన్నీ వచ్చి ఏం కష్టం చేసుకొని బతాం ఈ వయసులన్నీ.
ఇప్పుడు చెత్తను అంత పెద్ద ఎత్తున కుప్పగా పెట్టిరు కదా, గాలి దుమారం బాగా వచ్చినప్పుడు అవన్నీ మీ ఇండ్ల ప్రాంతాలకు ఏమైనా కొట్టుకొస్తాయా?
వస్తున్నాయా? గాలి దుమారం వచ్చి చెత్త అంతా మా ఇండ్ల ముందరనే వచ్చి పడుతుంది. అగో గుట్టలాక పెంచుతుండు, అవి ఇంత పోసి మట్టి లెవెల్ పెంచుకుంటా అంటున్నాడు, గుట్టలాక పెంచుతుండు. ఆ చెత్త అంతా వచ్చి ఓసనకు భరించలేక ఆగమైపోతున్నాం ఈ బస్సులో.
అంటే దీని గురించి ఏమైనా ప్రభుత్వాలకు మీరు సమస్య అని చెప్పిర్రా?
ప్రభుత్వాలకు మొత్తం వచ్చిన వాళ్ళకంతా చెప్తూనే ఉన్నాము. ప్రతి లీడర్ వస్తారు, ప్రతి ఈయన మల్లరెడ్డికి అయితే వంద సార్లు చెప్పినాము మాది అయ్యా యాదుకో మీ నీ ప్రభుత్వం ఉన్నప్పుడు అని. ఆయన వచ్చి చెప్పిన గుట్ట ఆయన గుట్ట ఇంతవరకు ఏది పట్టించుకునిలే. వీడికి వచ్చి రోడ్డు గుట్ట వేపిస్తా, మీకు నీళ్ళు ఏదైనా కానీ స్కూల్ కట్టిస్తా పిల్లలకి, ఓ డాక్టరు ఇసుకు దాన్ని మెడికల్ సంబంధం ఇచ్చింది పెద్ద అదిగా కట్టిస్తాను కూడా చెప్పిండు. ఇంతవరకు ఏది కట్టి చెప్పా ఇక అట్లనే మూలకు పడేసిరు కానీ అంత మరి కానీ ఇంతవరకు ఏ మానభావుడు మాకు సాయం చేసిన వాళ్ళు లేరు. ఇంతవరకు అయితే మాకు ఏ చేసిన వాళ్ళు లేరు. అంతా చెప్పుకుంటూ కానీ చేసిన మానభావుడు లేడు. చేసి చూపెడుతున్నా ఇది మా కులమితి మేము మొదలు ఏ ఏ కుటుంబాలు ఉంటాయి మావి. ఏ కుటుంబాల గురించి ఏ ఇప్పుడు చూస్తున్నాం కదా సార్, ఈ రోడ్ అన్న ఉందా మాకు? ఇన్ని ఏళ్ళ సంది ఉన్నాము, ముప్పై ఏళ్ళ సంది ఇదే పరిస్థితి. కానీ మాకు న్యాయం చేస్తున్నాడు మనుభావుడు లేడు.
ఈ కాలనీలో ఏం పనులు చేస్తారు జనాలంతా?
జనాలంతా ఏం పనులు లేక రాయి కొట్టుకుంటాం అప్పుడు. ఇంత ఆ రాయి పని అనేది ఆ చెత్త డంపింగ్ వల్ల అన్ని బంద్ అయినాయి. బంద్ అయితే ఇప్పుడు పోయి ఆ అడవిలో పోయి ఇండ్లలో బసాన్లు చేసుకొని ఇంత బతురు, ఇంత పిల్లలు ఉంటే ఇంత ఆటోలు నడుపుకొని బతురు. ఆ ఆటో కూడా ఇక గిరాకీ రాక బ- బస్సు పిరే అన్నందుకు అవి వాళ్ళకు కూడా వచ్చేది కష్టమైపోయింది.